Hi friends, welcome to my channel me Madhusri Ruchulu. Friends, ఇవాళ నాకు మంచి హెల్దీ రెసిపీతో వచ్చేసానండి. మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ. అదేనండి, హై ప్రోటీన్ ఉన్న మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ అండి. మష్రూమ్ విత్ కాలీఫ్లవర్, చిక్కుడుకాయ, టమాటా. మరి అది ఎలా చేద్దామో చూద్దామా? ముందుగా నేను 250 గ్రామ్స్ మష్రూమ్స్ తీసుకున్నానండి. 200 గ్రామ్స్ కానీ మీకు దొరికిన తీసుకోండి. శుభ్రంగా ఉప్పు వేసిన నీళ్ళల్లో శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. అలాగే క్యాలీఫ్లవర్ కూడానండి, చిన్న సైజు క్యాలీఫ్లవర్ని 200 గ్రామ్స్ ఉన్న క్యాలీఫ్లవర్ని కూడా చక్కగా చిన్న చిన్నగా కట్ చేసుకొని వాటిని ఒలుచుకొని చక్కగా ఉప్పు వేసిన నీళ్ళలో కడుక్కోండి. పురుగులు ఉంటాయి కాబట్టి చూసి జాగ్రత్తగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. ఉప్పు వేయడం వల్ల పురుగులన్నీ కూడా పోతాయండి. అలాగే ఒక 100 గ్రామ్స్ చిక్కుడుకాయ, ఒక పెద్ద సైజు 2 టమాటాలండి తీసి పక్కన పెట్టుకోండి, కట్ చేసి పెట్టుకొని. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె ఫ్రెండ్స్ 1 టేబుల్ స్పూన్ నూనె మాత్రమే, ఓకేనా? వేసుకొని అది కొంచెం వేడెక్కాక పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, అలాగే పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. తాలింపు అంతా కొంచెం బాగా ఫ్రై అయినిచ్చాక కట్ చేసి పెట్టుకున్న 2 నుంచి 3 పచ్చిమిరకాయ చిలుకలు కూడా వేసుకోండి. సో కట్ చేసి పెట్టుకున్న, పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ చిలుకలు కూడా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవనిచ్చి ఒక చిన్న ఉల్లిపాయ అండి, ఒక చిన్న ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయను కూడా వేసేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఉల్లిపాయ పచ్చిమిరకాయ బాగా ఫ్రై అవ్వాలండి ఆయిల్లోనూ. బాగా ఫ్రై అయ్యేంత వరకు మనం మూత పెట్టేసి కాసేపు మగ్గనిద్దాము. ఉల్లిపాయ కొంచెం మెత్తబడేట వరకు కొంచెం మగ్గనివ్వండి. సో ఉల్లిపాయ బాగా మగ్గిపోయాక మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ ఉన్నాయి కదా, అదేనండి మష్రూమ్, అలాగే క్యాలీఫ్లవర్, చిక్కుడుకాయ. టమాటా అప్పుడే వేయకండి, ఓకేనా? మష్రూము, క్యాలీఫ్లవర్, చిక్కుడుకాయ వేసేసుకొని కర్రీకి తగినంత ఉప్పు అండి, ఓకే, తగినంత ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని బాగా కలిపేసేయండి. చక్కగా ఆ ఉప్పు ఆ వెజిటబుల్స్కి అన్నీ పట్టేసేలా కలపండి. ఎందుకంటే ఆ ఉప్పు వల్లే వెజిటబుల్స్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వస్తుంది. సో బాగా కలిపేసేసి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వండి. అంటే ఒక 25% కొంచెం వాటర్ వస్తుంది అన్నంత వరకు కొంచెంసేపు మగ్గనివ్వండి, ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి మూత పెట్టేసేసి. సో చూద్దామా ఫ్రెండ్స్ ఒకసారి. చూడండి ఒకసారి కొంచెం వాటర్ అనేది బయటకు వస్తుంది మన వెజిటబుల్స్ నుంచి. ఈ స్టేజ్లో ఒక్క స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ముందుగా కూడా వేసుకోవచ్చండి, ఇష్టమైన వాడు వేసుకోండి. అంటే మనం నూనె తక్కువ వేస్తున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం అడుగును అంటుకుంటుందేమోనని ఈ స్టేజ్లో వేయమన్నారు. మీకు ఇష్టమైతే ముందే వేసుకోండి. సో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి బాగా కలిపేశాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకుని బాగా కలిపేసి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వండి. సో టమాటాలు ఈ వెజిటబుల్స్ కొంచెం ఆల్మోస్ట్ ఒక 65% అండి, కొంచెం కొంచెం ముక్క మెత్తబడింది అన్న స్టేజ్ వరకు కొంచెం సేపు మగ్గనిచ్చి ఈ స్టేజ్లో తగినంత కారం, నేనైతే ఒక్క స్పూన్ కారం వేసుకున్నానండి. సో మీకు తగినంత కారం, మీరు తినగలిగినంత కారం వేసుకొని బాగా కలిపేసేసుకొని ఇష్టం ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్ ఒక్క స్పూన్ గరం మసాలానండి. సో గరం మసాలా అంటేనండి నేను ధనియాలు, చెక్క, లవంగం ఈ మూడు మాత్రమే పౌడర్ చేసి గరం మసాలా ఒక్క స్పూన్ వేసుకున్నాను. మేము గరం మసాలా తినమన్న వాళ్ళు స్కిప్ చేయొచ్చండి, అయినా కూడా చాలా బాగుంటుంది కర్రీ. ఓకేనా? గరం మసాలా కూడా వేసేసుకొని ఒక్క గ్లాస్, చిన్న గ్లాస్ వాటర్ పోసుకోండి. ఎక్కువ వాటర్ పోయకండి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ మన వెజిటబుల్స్ అన్నీ మగ్గిపోయాయి కాబట్టి ఆయిల్లోను వాటర్లోనే తక్కువ ఒక్క చిన్న గ్లాస్ వాటర్ పోసుకోండి. ఎక్కువ వాటర్ పోసుకుంటే కనుక కర్రీ చప్పబడిపోతుంది. సో వేసుకొని వాటర్ పోసుకొని చక్కగా దగ్గరకు వచ్చేలాగా ఉడకనివ్వండి. ఆల్మోస్ట్ వాటర్ కూడా ఎగిరిపోయినట్టుంది. ఈ స్టేజ్లో మనం కరివేపాకు, ఇష్టమైన కొత్తిమీర వేసుకొని దించేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ కర్రీ చపాతీకి కానీ రోటీకి కానీ, ముఖ్యంగా డైట్ చేసే వాళ్ళకి ఉత్తి కర్రీ తినడానికి హై ప్రోటీన్ అండి, చాలా హెల్ప్ అవుతుంది డైట్ చేసే వాళ్ళకి. మరి ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ చేస్తారనుకుంటున్నాను friends. Please like, share and subscribe my channel. Me Madhusri.